హలో.
మాట్లాడండి.
ఎక్స్పెక్ట్ ఉండద్దు అని చెప్తారు కదా, అది ఎంప్టీనెస్ అనే వీడియోలో హోప్ అనేది ఉండాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
హోప్ అనేది కూడా ఒక ఎక్స్పెక్టేషనే కదా.
నేను ఎక్స్‌పెక్టేషన్ ఉండొద్దని చెప్పలేదు. ఎక్స్‌పెక్టేషన్ వలన మీకు యాంగ్జైటీ వస్తదని చెప్పాను నేను.
దాని అర్థం ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు.
ఉండొద్దని నేను చెప్పలేదు. Expectation is your wish. దాని కాన్సిక్వెన్సెస్‌ని నువ్వు ఫేస్ చేయటానికి సిద్ధంగా ఉండాలి. మీకు ఎంత ఎక్స్‌పెక్టేషన్ అయినా ఉండొచ్చు. కానీ దానికి రెడీగా ఉండండి. అది మీకు ఎంత కావాలో అంత ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకుంటారు. రైట్? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. హోప్ అంటే ఏంటంటే ముందుకు వెళ్తాము అనేటువంటి. ఎక్స్‌పెక్టేషన్ అంటే నేను ఇది చేస్తే అంత ఫలితం వస్తుంది. మీరు ఎంత ఫలితంని ఎంత ఎక్కువగా మీరు ఆశించి అది ఎంత ఖచ్చితం అవుతుందో అంత యాంగ్జైటీ వస్తుందని చెప్పాను. యాంగ్జైటీ వద్దంటే ఎక్స్‌పెక్టేషన్ వద్దు. పని మాత్రమే చేయాలి. పనిలో ఏ రిజల్ట్స్ వచ్చినా ఓకే అనుకుంటే మీరు బెటర్‌గా పెర్ఫార్మ్ చేయగలుగుతారు ఆ టైంలో. రైట్? ఇప్పుడు సైకాలజీ అనేది లా లాగా జడ్జ్ చేసేది కాదు. ఉండాలి, ఉండొద్దు, మంచి, చెడు, లేకపోతే ఎవరిది తప్పు ఇది చెప్పేది కాదు. ఏం చేస్తే ఏమొస్తది? మీకు ఒక ఎక్స్‌పెక్టేషన్‌తో మీరు పని చేస్తున్నప్పుడు మీ ఎక్స్‌పెక్టేషన్ యొక్క ఇంటెన్సిటీని బట్టి మీకేమవుతుందంటే దాని యొక్క మీ యొక్క యాంగ్జైటీ లెవెల్ ఉంటుంది. హై ఎక్స్‌పెక్టేషన్, హై అంబిషన్ పెట్టుకున్నారనుకోండి, హై లెవెల్‌లో యాంగ్జైటీ వస్తుంది. కాబట్టి నేనేమంటాను, వీలైనంత తక్కువ ఎక్స్‌పెక్టేషన్‌తోని మీ లైఫ్ లీడ్ చేస్తే బెటర్‌గా పెర్ఫార్మ్ చేయగలుగుతారు. బెటర్‌గా పెర్ఫార్మ్ చేస్తే ఏమవుతుందంటే మీకు బెటర్ రిజల్ట్స్ ఆటోమేటిక్‌గా వస్తాయి. మీరు ఎక్స్‌పెక్ట్ చేయకపోయినా వస్తాయి. రైట్ నాన్న?
ఓకే.
అర్థమైంది కదా? రైట్.